బ్రేక్ డౌన్లో భాగంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి గిగ్ వర్కర్ల సమ్మెలో భాగంగా తెలంగాణలో Telangana Gig and Platform Workers Union మాకు పిలుపునివ్వడం జరిగింది. దీన్ని బేస్ చేసుకొని తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా తెలంగాణ యాప్ బేస్ ఫోరంగా ఏర్పడి మాకు అందరికి సహకరించడం జరిగింది. ఈ దీంట్లో మేము సఫలీకృతమైనాం. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల దాకా ప్రతి ఒక్క డ్రైవర్ సోదరుడు దీనిలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మా ఎజెండా ఏంది అంటే, ప్రభుత్వం ఏదైతే 2025 అగ్రిగేటర్ గైడ్లైన్స్ తీసుకొచ్చింది జరిగిందో, ఆ అగ్రిగేటర్ గైడ్లైన్స్ని పక్కకు జరపాలి. ఎందుకంటే ఇది అగ్రిగేటర్లకు మరియు కస్టమర్కి లాభదాయకంగా ఉంది, కానీ డ్రైవర్లకు మాత్రం అది వ్యతిరేకంగా ఉంది. అదేవిధంగా 2525 గైడ్లైన్స్లో వైట్ ప్లేట్ కార్ కానీ బైక్ ట్యాక్సీ కానీ నడుపుకోవడానికి కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇస్తూ దాంట్లో పొందుపరచడం జరిగింది. ఇలా అయినటువంటి అయితే ఎల్లో ప్లేట్ నడుపుకునే మాలాంటి డ్రైవర్లకి పొట్టగొట్టినట్టు అవుతుంది. అదేవిధంగా మేము ప్రతి సంవత్సరం ఫిట్నెస్కి మరియు రోడ్ ట్యాక్స్ లాంటి ప్రభుత్వానికి ఇతర వాటిలలో చెల్లించడం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదని పలుకుతున్నాం. ఎందుకంటే రాష్ట్రానికి ఒక రూలు, దేశానికి ఒక రూలు, ప్రపంచానికి ఒక రూల్ లాగా నడుస్తున్న ఈ వ్యవస్థల్ని మేము వ్యతిరేకిస్తూ తెలంగాణ వ్యాప్తంగా, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఐఫాట్, Indian Federation of App Base Forum, దీనికి ఫెడరేషన్ పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులో భాగంగా ఢిల్లీలో కూడా మా షేక్ సలావుద్దీన్ అన్నగారు ఢిల్లీలో ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది. మేము తెలంగాణ గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్స్ నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలని మాతోటి గిగ్ వర్కర్లతోటి, ఏదైతే గిగ్ వర్కర్ డ్రైవర్లు ఉన్నారో వాళ్ళతోటి కూర్చొని మాతోటి చర్చలు జరపాలి. ఈ చర్చలు జరిపింది ఎందుకు జరపాలి అంటే, మేము డ్రైవర్లను డిసైడ్ చేయాలి, లేదంటే ప్రభుత్వం డిసైడ్ చేయాలి రేట్లు. కానీ ఎవరు ఈ కంపెనీ వాళ్ళు, ఎవరి యాప్లు వాళ్ళు డిసైడ్ చేసేది ఎటువంటి హక్కులు ఉన్నాయి వాళ్ళకి? ఎందుకు చెప్తున్నాం మరీ ముఖ్యంగా అంటే, వీళ్ళు ఇక్కడ కంపెనీోడు కస్టమర్ ఇద్దరు లాభం పొందుడు, డ్రైవర్ని నష్టపరిచే ప్రయత్నం చేస్తారు. కాబట్టి దీనికి Telangana Gig and Platform Worker Union పిలుపునివ్వడంతో వివిధ ప్రాంతాల్లో అన్ని యూనియన్లు కలిసి సమ్మెకి సహకరించినాయి. ఇది మా డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి.